హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజైతే మేము సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్గా విజిట్ చేస్తున్నారో వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్ అన్నిటినీ లైక్ చేయండి. ఈ వీడియో ఏంటంటే మేమైతే రేగు చెట్ల దగ్గర వచ్చామండి, రేగు పండ్ల కోసం. ఇందులో ప్రత్యేకం ఏంటంటే మా దగ్గర ఉండే చెట్లు అనేటివి చిన్న చిన్న చెట్లు అనేటివి మనకు పండ్లు అనేటివి కాస్తాయి. వాటిని చూపించాలన్న ఉద్దేశంతోనే ఈ యొక్క వీడియో చేస్తున్నామండి. అయితే మనం ఆ యొక్క పండ్లను కోద్దామండి, అవి ఎలాగున్నాయో చూపిస్తాం మేము మీకు. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, మనమైతే నిల్చొని మనం రేగి పండ్లు అనేది కోయొచ్చు. మనం ఓ రెండింటిని కోద్దామండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం కోసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మనకు ముళ్ళు అనేటివి ఉంటాయి కాబట్టి మనం కొంచెం చూసి పండ్లు అనేటివి కోద్దాం. ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, మనకు చెట్టు అయితే ఇంత చాలా చిన్నగా ఉందన్నమాట. దీనికన్నా ఇంకా చాలా చిన్న చెట్లు ఉంటాయి. మనమైతే ఇందులో మనం రేగి పండ్లు అనేటివి కోద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకైతే చాలా మంచి రేగి పండ్లు ఉన్నాయన్నమాట. ఈ టేస్ట్ కూడా చాలా స్వీట్గా అనేది ఉంటుంది. ఇక్కడ కూడా మనకు కింద చూస్తే చాలా పండ్లు అనేటివి కింద పడి ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తే మనకు చాలా రేగి చెట్లు అనేటివి మనకు కనిపిస్తున్నాయి. చూసారు కదండి, మనకి ఎన్ని కావాల్సిన తినొచ్చు అనమాట. ఈ శబరి ఒడ్డు మీద మొత్తం మనకి రేగి చెట్లు అనేటివి కనిపిస్తాయి. ఇగో చూస్తున్నారు కదా, ఈ మొత్తం ఇటు మనకు రేగి చెట్లు అనమాట. మనకి ఎన్ని కావలిస్తే మనం తినొచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా ఈ చిన్న చెట్టు. నేను 2 డేస్ బ్యాక్ అండి ఇక్కడ వచ్చా, చాలా పండ్లు అనేటివి ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మా వాళ్ళు ఊక తిరుగుతుంటారు కాబట్టి కోసేసారు మొత్తం, లేకపోతే మేము మీకు ఇక్కడ చూపించేటోళ్ళం. నేను మొన్న అయితే 2 డేస్ బ్యాక్ వచ్చి తిన్నా. ఇది చూసారా ఎంత చిన్న చెట్టు, ఇంత చిన్న చెట్లు మా దగ్గర అయితే పండ్లు కాస్తాయి. అన్ఫార్చునేట్లీ ఈరోజు అయితే మనకు లేవు. మా ఫ్రెండ్స్ అయితే కోసినట్టున్నారు, ఊకటి తిరుగుతుంటారు శబరి కదా, ఒక స్నానం చేయడానికి వచ్చేసి కోసేసినట్టున్నారు. లేకపోతే మీకు చూపించేటోడిని. ఇక్కడైతే ఈరోజు అయితే పండ్లు లేవు.
ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే ఇక్కడ చాలా రేగి చెట్లు అనేటివి ఉన్నాయి. మనకి ఇట్లా చూస్తే ఈ శబరొడ్డు మీద చూస్తే మనకు మొత్తం రేగి చెట్లు అనేటివి కనిపిస్తాయండి. చూస్తున్నారు కదా, వ్యూ అయితే ఎంత బాగుందో. ఇక్కడ మీకు కనిపించే ఈ నది ఏంటంటే మనకు శబరి నది అనమాట. మేమైతే ఈవినింగ్ టైం వచ్చాం. చూసారా ఎంత బాగుందో వ్యూ అనేది. చూడండి ఒకసారి, మనకు ఇసుక ఇక శబరి ఎలా కనిపిస్తుందో. మనకు సాయంత్రం అనేది వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మేమైతే సాయంత్రం ఈ రేగుపళ్ళకి అనేటివి వచ్చాం. మాకైతే చాలా పీస్ఫుల్గా ఉంది. చూడండి వ్యూ అయితే ఎంత బాగుందో. ఫ్రెండ్స్ చూసారా, మాకైతే చాలా రేగిపళ్ళు అనేటివి దొరికినాయి. మేమైతే చాలా చిన్న చిన్న చెట్ల దగ్గర మేమైతే కోసాం. మేము మీకు ఇంకా చిన్న చెట్లను చూపిద్దాం అనుకున్నాం, కానీ వాటిని అయితే మా వాళ్ళు కోసేసినట్టున్నారు. 2 డేస్ బ్యాక్ అయితే నేను ఇట్లాగే వచ్చాను అనమాట. నేనైతే చాలా తిన్నా, వీడియో తీద్దాం అనుకున్నా కానీ అప్పుడు కుదరలే. మేము మీకు చూపిద్దాం అనుకున్నా కానీ కుదరలే. వీటినైతే మేమైతే ఏం చేస్తామంటే ఈ పండ్లనైతే మేమైతే ఉప్పు కారం వేసి మేము పచ్చళ్ళ చేసి తింటాం అనమాట. అలా తింటే మనకు చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ మీ దగ్గర దొరికితే వీటిని ఉప్పు కారం వేసి మనము పచ్చళ్ళ చేసి తింటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మా గిరిజన ప్రాంతాల్లో ఉన్న ప్రజలైతే ఇలా మనకు రేగి చెట్ల దగ్గర పండ్లనేటివి మనకు ఏరుకొని ఆ గిరిజన సంతల దగ్గర కానీ మా యొక్క సిటీస్లో కానీ అమ్మడం జరుగుతుంది అనమాట. వాళ్ళైతే చాలా కష్టపడతారండి. ఇలా చూసారు కదండి, కింద ముళ్ళు ఉంటాయి, అలాగే పాములు తేళ్ళు అనేటివి చాలా ఉంటాయి. కానీ వాటన్నిటిని తెగించి మా గిరిజనులు అయితే ఈ యొక్క పండ్లనేటివి మనం ఏరుకొని వాటిని అమ్మడం జరుగుతుంది అనమాట. చూస్తున్నారు కదా, మేమైతే ఇలా వచ్చామన్నమాట బయటికి. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్గా విజిట్ చేస్తుంటే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మాకైతే మోటివేషనల్గా ఉంటుంది. చాలామంది అయితే చూస్తున్నారు కానీ వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లే. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని మాకైతే మోటివేషనల్గా ఉంటుంది అనమాట. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా మన ఛానల్లో వస్తాయి కనుక నెక్స్ట్ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తామండి. ఉంటామండి. అప్పటి వరకు బాయ్ బాయ్.